మననైతే బుక్ చేసినాం ఇలా, ఎందుకంటే మక్కెలు కాస్తందుకు పెట్రోల్ ఇంటికాడ ఉంది. బర్రె గడ్డి కొత్త అని చెప్పి వచ్చిండు, గడ్డి బాగుందని చెప్పి ఇది ఫోటో కొట్టినా నమ్మచ్చిండు. సూచన వారి దెబ్బకు బుగ్గండు. ఏ ఇప్పుడు ఫోన్ రా. Hello guys, welcome back to the another video. Guys, మంచిగా గణపతి నిమజ్జనం అలాగే మంచిగా ఫెస్టివల్ అయితే అన్న అయిపోయినాయి గణపతి పండుగలు. ఇప్పుడే మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి కటింగ్ చేయించుకున్నా, చూడండి ఎట్లుందో. సో ఇవాళ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినాం కాబట్టి ఏం వర్క్ చేస్తలేము. కొంచెం మైండ్ రిలీఫ్ కోసం ఇక మనోడైతే తోటలోకి పోతున్నాం. ఈ మక్కెన్లు కాల్దామని ప్లానింగ్ ఉన్నది.
Hi guys.
మంచిగా మక్కెన్లు కాల్చుకొని తిందాం, ఓకేనా? చలో చూడండి, తోటకైతే వెళ్తున్నాము. చూడండి మక్క తోటలు ఎట్లున్నాయి మంచిగా. రీసెంట్గా మొన్నదాకా వర్షం పడదు కాబట్టి రోడ్డు చూడండి మొత్తం కొంచెం డ్యామేజ్ అయింది ఇక్కడ చూడండి,
బాగా అయినాయి.
బైక్ స్లిప్ అవుతుంది. మనోడు తోట అయితే వచ్చేసింది. మన అదే కొబ్బరి చెట్టు, అదేంద్రా అది ఆ కొబ్బరి చెట్టు కింద అరే డేంజర్ చూడండి గాయ్స్ రోడ్డు. ఓకే చలో చూడండి మనోడు తోటకైతే వచ్చేసినాం.
ఎండిపోయినా చెప్తుండే మీరు
మొత్తం సీరియల్ కట్టిండు పందులు ఆడకుండా. ఆల్మోస్ట్ కొంచెం ముదిరినట్టున్నాయి ఇవి, ఎందుకంటే బిజీ బిజీ ఉంటున్నాం మేము చేయలేకపోయినాము మక్కెలు కాల్చుకున్నది. సో ఇక సీజన్ అయిపోయింది కాబట్టి ఇక్కడికి వచ్చేసినాం. చూద్దాం, మన కోసం ఒక 4-5 దొరికినా కానీ మాకు పర్లేదు. ముగ్గురం వచ్చినాం కాబట్టి ఒక ఆరు దొరికినా మంచిగా తింటాం, తెంపుదాం, ఓకేనా? చలో గాయ్స్, మనలో అయితే లోపలికి తెంపతందుకి తెంప ఒక ఆరు తెంపులు రో కాకలు. గాయస్ చూడండి, ఒక మనోళ్ళు అయితే లోపలికి వెళ్ళారు. మేము ఇప్పుడు స్నానం చేసినా కాబట్టి లోపలికి వెళ్తారు. నేను ఇది తెలుసుగా మక్క బోర్డర్ ఇట్లా ఇరుసుడే తెంపుకొస్తారు, ఓకేనా? మనమైతే షెట్ కిందకు ఇక. చలో చూడండి, మంచిగా చల్లని వాతావరణంలో గాలికి మంచిగా వరెట్లు ఊగుతుందో. ఇక మనలో అయితే చూడండి అన్నీ తీసుకొచ్చారు. మక్కెళ్ళు కంకులు చూడండి, చిన్న చిన్న బుడ్డ కంకులు తీసుకొచ్చారు, లాతగా ఉన్నాయి. ఇక మనోడైతే ఇంటికెళ్ళి అయితే బొగ్గులు తీసుకొచ్చిండు చూడండి. చిన్న పెడుతున్నాము, మంచిగా పచ్చని వాతావరణంలో మేము ఈ makka kankulu కాలుస్తున్నాం చూడండి, ఓకేనా? ఓకే, మనోడైతే మంట అయితే పెడుతుండు.
ఇల్లు చల్లగా
ఇంకా చల్లన చల్లన కడ్డు మంచిగా చికెన్ బికెన్ వండుకొని తింటే ఒక్క సాప తెచ్చుకొని ఊకున్నాం అనుకో సీదా కోమాడాడి.
మంచిగా ఎండిపోయినాయిరా. చెట్టు మీద ఉన్నాయంట్రా.
డైరీ బుక్ కాదు.
గాయస్, గాలికి మంట అయితే అవుతలేదు. ఆకులు ఎండినాయి మంచిగానే.
పచ్చి ఉన్నాయి.
పెట్టు పెట్టు, కొంచెం పెట్రోల్ తీసే ఉండే అసలు బండకెళ్ళి. మనోడైతే కొంచెం పెట్రోల్ తీసిండు బండ్లకెళ్ళి, గాలికి అగ్గైతలేదు.
కరెంట్ లేదా?
ఓకే గాయస్, మంచిగా నిప్పుకాయలు లెక్క అయినాక మనకు మక్కెలం కాలాలి.
గేట్ వాళ్ళు దింపిరాపు, గేట్ వాళ్ళు దింపిరాపు. చాలా చూడు, నేను దింపినా, కట్టి దింపినా చూడు.
ప్లస్ కొంచెం బోర్ తీసుకుంటే మనకు ఒక రెండు లేయర్ ఉన్నాయనుకో, మనకు ఇలా అగ్గెలో పెడితే కొంచెం బాయిలింగ్ అవుతాయి ఇత్తులు. తర్వాత కాల్చుకొని తింటే స్వీట్ ఎక్కువ వస్తాయి. అందుకే అడవిలో స్వీట్ ఎక్కువ, అడవిలో తీయ వస్తాయి అంటారు అందుకే గాయస్. ఒకవేళ ఇంటికాడ వేసినా కూడా అంతే వస్తాయి, కానీ ఈ అడవిలో ఉన్నంత టేస్ట్ ఇంటికాడ రాదు. చూడండి మనమైతే బోర్ తీసుకుంటే ఇలా పెడుతుర్రు. ఓ కాలుతుంది కాలు, జాగ్రత్త తీయ అన్నది. గాయస్ మనోడైతే మక్కలు తెరిచిండు, దగ్గర అయితే పెడుతుండు. వాతావరణం అయితే చల్లగా ఉంది బాగా. చూడండి గాయస్, భూమి పచ్చి ఉంది, మీకు చూస్తే ఏర్పడుతుంది కదా. చూడండి ఇగో, పచ్చి ఉంది.
అన్నీ ఇక్కడ ఇక్కడ పెట్టు ఇక్కడ.
మంచిగా తోటల బాయిలింగ్ అయ్యి మంచిగా ఉడకట్టుకొని తింటే వేరే ఉంటుంది కదా.
ఇప్పుడు అంటే బీబీ పెట్టకొట్లా పెట్టకంత.
బొగ్గుల మీద కాల్చుకొని తింటే వేరే లెవెల్ టేస్ట్. సో కొంచెం కొంచెం పచ్చి అని చెప్పి కొంచెం మనోడితే పెట్రోల్ వెళ్తుండే మధ్య మధ్యలో. మనకు స్మెల్ రాదు, ఎందుకంటే లేయర్ ఉంది కదా, మక్కనికి లేయర్ ఉంది కదా. ఎందుకంటే లేయర్ తీసినాక మళ్ళీ పెట్రోల్ అయితే ఎయిర్ కొడుతుర్రా.
పెట్రోల్ కాదు అది, ఏరు కొడుతున్నాం.
ఓకే ఓకే, ఎయిర్ కొడుతున్నాడు పెట్రోల్ది.
పెట్రోల్ అయిపోయింది.
ఓకే అరే మాడుతున్నాయి మలుపు రే, మాడుతున్నాయి రా. ఓన్లీ ఎయిర్ కొడుతున్నాడు మనోడు. ఓ ఎయిర్కే మంచిగా మంట జొక్కమంటుంది రా. మలుపు డాడీ మాడుతున్నాయి. సౌండ్ ఎట్లా వస్తుంది? మాడుతున్నాయి డాడీ. సౌండ్ ఏంటి గాయస్ ఎట్లా వస్తున్నాయో డాడీ మలుపురా.
మనం వెళ్ళిపోతుంది అయ్యా.
కొంచెం ఉడుకుతాయి మనకు డాడీ పోయి. ఓ డాడీ చూడండి గాయస్, ఉడికింది, మాడిపోయింది కొంచెం.
కొట్ట కొట్టకు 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 ముట్టకంత.
ఏం కాదు, మాడితేనే మంచిగా వస్తుంది టేస్ట్.
ఏ మాట దిగినవి.
ఏంగా మంచి వస్తాయి, లాతాయి కదా, ఏం కాదు టేస్ట్ మంచిగా వస్తాయి.
ఏ మాడలే అంతానం. మాడలేవు అంతానం.
గాయస్ చూడండి, ఆల్మోస్ట్ వన్ లేయర్ మీద ఉడికినాయి. తీసేరా నిప్పకల మీద కలుద్దాం ఇక. అరే రే బాబా కాలుతుంది రే డాడీ. చూడండి గాయస్ మంచిగా ఉడికినాయి లేయర్ చూడండి. ఇక చూడండి సార్, సార్ చూడండి సార్ ఎట్లా ఉడికినాయో. ఒక్క నిమిషం కొంచెం ఒక ఎత్తు చూద్దామా. బో కాలుతుంది డాడీ. ఫ్రెండ్స్ చూడండి ఆల్మోస్ట్ ఉడికినాయి మంచిగా. ఇప్పుడు నిప్పకల మీద కాలాలి. అబ్బా కాలుతుంది డాడీ, చూడండి
ఏరా గడ్డి దొడ్డున్నా అబ్బా గంతకి పెరిగినాయి.
కాలుతుంది.
గడ్డి
గడ్డి గట్టే గట్ట.
బా డాడీ తీయగరా
అన్న ఏరా
గాయస్, నిజం చెప్తున్నా, తోటలో కాల్చుకుంటే టేస్టే వేరే కదా. తీయండి తీయేస్తున్నాయి. ఇక మంచిగా నిప్పకల మీద కాల్చుకుంది ఓకేనా. చలో గాయస్ మనోడైతే ఇంకొక 5 ఉన్నాయి, అవి కూడా బాయిల్ చేస్తున్నాడు కట్టెల మీద. ఇక మొత్తం 10 తెంపుకొచ్చిండు. అవి కూడా అయినాక మొత్తం నిప్పకల మీద ఒకటిసారి 10 కలుద్దాం అన్నాడు, అందుకమే మళ్ళీ కలుస్తుంది చూడండి. ఇక మనలో అయితే చూడండి గాయస్, నవీన్ గారు వచ్చేసిండు ఇప్పుడు చూడండి, బ్లూ కలర్ టీ షర్ట్ గడ్డి కోసం, బర్రె గడ్డి కోసం వచ్చిండు. ఇక ఇటే ఒక 2 తినమని చెప్పిన బైక్ అక్కడ పెట్టిండు, వెళ్తారు అక్కడికి. మనమైతే ఇక్కడ మక్కనే కలుస్తున్నాం. చలో గాయస్ మనోడైతే ఎట్టకెలకైతే బోర్ చేసి చూడండి పొయ్యి మీద పెట్టేసిండు.
పొలం మీద మక్కేసిన స్వీట్ కన్నా
అరే పో బాగా వస్తుంది డాడీ ఊపురా. చూడండి కొన్ని అయితే కాలని
చెప్తే సగం పందులు దొంగినట్టే దొంగతారు.
సచ్చినంగా రూపాయి ఆడ మేము కూడా చేస్తాం చూస్తాం.
చిన్న కంకి నాకు ఇది
మళ్ళా సరే నువ్వు ఆ ఇత్తనం ఏడ దొరుకుతుంది?
నువ్వేడొచ్చిన మేమేసిన రెండే మళ్ళు చిన్నవి.
ఇత్తనం ఇత్తనం
ఏంటంటే స్వీట్ కార్నా? ఏ డాడీ స్వీట్ కార్నా? I want daddy please
I don't give.
please daddy, I will give 10 rupees.
కాకా ఇచ్చొచ్చిన పవన్ ఆడికి ఇచ్చిన, పవన్ ఆడికి పోయి ఇచ్చిండు
Guys చూడండి ఒక రెండు అయితే కావాలి తింటిగా. ఆహా చూడండి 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 మంచిగా లాతా ఉంది చూడండి గాయస్.
క్యానే కదా తీసుకో.
ఇంకా కొంచెం కావాలి ఇటు. కాలుతున్నారు.
బే
అరే డాడీ ఊదు కూకోకు ఊదు.
పగలోడా పోయాకు
గాయస్ మనోళ్ళు చూడండి సగం కాలంగా తింటుర్రు, ఏం చేస్తారో అర్థమైతలేదు. డాడీ మొత్తం కాలేక ఆగులు రా ప్లీజ్ రా.
మంచిగా
ఒకటిదే కాలింది ఇక పక్కెట్టేసిండు చూడండి. ఓకే మనైతే బుడ్డి మన బుడంకాయ మక్క తీసుకున్నాం ఓకేనా. చలో చూడండి మనైతే కాల్చిర్రు. అబ్బాబ్బాబ్బా చూడండి మెత్తగా, ఎందుకంటే లాత ఉన్నాయి.
అన్న ఒకసారి అరే పట్టుకోరా.
ఒకటి చిన్న అయితే తిని మనం టేస్ట్ చేద్దాం, ఒక చిన్న తిందాం ఓకేనా. చూడండి ఇది తిందాం ఇక మనం. ఇంకొక 5 కాలుతుర్రు చూడండి, బాగా కాలుతుంది డాడీ.
లేవు గవే.
గాయస్ చూడండి, లాత మక్కెన్, లాత తీయ ఉంది,
కొన్ని పెట్టే, తీయ ఉంటాయి.
అయితే నువ్వు ఇస్తున్నావు.
అది కాల్చుకో, మంచిగా కాల్చుకో, అది కాలాలే.
ఉడికినాయి మంచిగా తీయ. ఓకే గాయస్, నిజం చెప్తున్నా,
ఇంకా కొన్ని పెట్టే, మంచిగా ఉన్నాయి.
మామూలు తీయలేదు, చిన్న చిన్న చిన్నవి ఉన్నాయి చూసినా, తీయ తీయ ఉన్నాయి.
ఇంకా పెట్టే మంచిగా ఉన్నాయి. వాళ్ళు ఉంచిన కొన్ని
నిజంగా చెప్తున్నా, 15 డేస్ వరకు ఎట్లా చేసినా దేవుడికి ఎరక మొత్తం స్ట్రెస్ మొత్తం పోయింది.
నాలుగు ఇప్పుడు పెట్టి
తోటలో కాసి మక్కెలు కాచుకోగానే మంచిగా మంచిగా వాతావరణంలో గరం గరం మక్కెలు తిందాం, చల్లని వాతావరణంలో.
చూడినా ఇది వేరే వస్తుంది.
అందుకే prashu world.
ఏది కావాలంటే పిస వస్తుంది.
బాబా ఫుల్ సాటిస్ఫై బైట్స్. మరి నిజంగా గాయస్ దగ్గర దగ్గర మంచిగా నాలుగు తిన్నాం, 12 తెచ్చిండు మేము మొత్తంగా మన ఏది మక్కెలు కాసిన వాడికి లేవు, ఇంకా తెంపుకత్తుర్రు. నిజం చెప్తున్నా, వేరే వేరే టేస్ట్ గాయస్. అబ్బాబ్బా నోట్లో కరిగిపోతుంది చూడండి. ఓకే గాయస్, మంచిగా నిజం చెప్తున్నా, వేడేమో కానీ నాకు మైండ్కి అయితే చాలా రిలీఫ్ అయింది గాయస్. ఎందుకంటే 15 డేస్ నుంచి వర్క్ ఉండే కదా, మంచిగా ఇక నిద్ర వస్తుంది. మంచిగా ఇంటికి వెళ్ళి మంచిగా అన్నం తిని ఇక బుక్కటి తిని పండుకుంటాం. ఓకే గైస్, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Share the next video. Bye.